kavali మండలం సర్వాయపాలెం పంచాయతీలోని మాతినవారిపాలెం గ్రామంలో కొందరికి విరోచనాలు పట్టి పీడించడం మొదలుపెట్టింది. సర్పంచ్ యానాదయ్య సమస్యను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన నేరుగా గ్రామంలోని విరోచనాల బాధితులతో ఫోన్లో మాట్లాడారు. విరోచనాల వల్ల కిడ్నీలపై కూడా ప్రభావం చూపుతున్నట్లుగా బాధితులు ఎమ్మెల్యేకు తెలిపారు. దీంతో ఎమ్మెల్యే వైద్య ఆరోగ్య సిబ్బంది, వైద్యులు, వైద్య శాఖ అధికారుల దృష్టికి సమస్య తీవ్రతను తీసుకెళ్లారు. కాగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనల మేరకు గ్రామంలో తాగునీటి వనరులను పరిశీలించగా తాగునీరు సురక్షితంగానే ఉన్నట్లు నిర్ధారణకు వచ్చారు. కాగా రొయ్యల గుంటల్లో పెంచిన రొయ్యలు పాడైపోగా వాటిని గ్రామంలోని కొందరికి విక్రయించారు. వాటిని తిన్నవారికి మాత్రమే ఆరోగ్య సమస్యలు తలెత్తాయని భావిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి చికిత్స పొందుతున్న ఉమాచందు హాస్పిటల్కి వెళ్లి బాధితులను పరామర్శించారు. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారిని అన్ని విధాల వైద్య సదుపాయం, సహాయ సహకారాలు అందించేందుకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ముందుంటారని తెలియజేశారు.
ఇలా కూడా మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది. ఒక 4-5 ఎపిసోడ్స్ ఆఫ్ లూజ్ స్టూల్స్ అయినాయి అంతే. సో దానికి బాగా సెట్ అయిపోయారు. ఇంతకుముందు ఇప్పుడే మేడం 10 minutes అండి.
వాళ్ళు ఆ బండి వేరే వాళ్ళు కూడా కొన్నా నేను. అంటే 2 లక్షలు కట్టినా వాడు నాకు 3 లక్షలు కలిసి సరిపోయింది అనుకున్నా, వాడు ఏం కట్టలేదు.
అందరికి సేమ్ కంప్లైంట్స్ మేడం.
వాటర్ ప్రాబ్లం కూడా, వాటర్ కూడా టెస్ట్ చేయాలి.
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ తిన్నాయి కానీ
ఫ్రెష్గా బాగానే ఉంది వాటర్.
ఫైనాన్స్ వాడు
అందరూ ఒకటే తినింది అయితే ఏం లేదు. సర్కిల్గా ఎవరింట్లో వాళ్ళు తిన్నాయి కానీ మన ఫుడ్ అనేది చెప్పలేము మేడం, ఎందుకంటే అందరూ ఒక ఫుడ్ అయితే తినింది కానీ ఫంక్షన్స్ ఏం జరగలేదు.
ఎక్కడైతే
అంటే
సార్ ఒకరికి వస్తే ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి మేడం.
మేడం అంటే నిన్న మొదటి నుంచే కదా, 2 రోజుల నుంచే మేడం.
యాక్చువల్లీ 2 weeks back ఒక కేసు వచ్చింది మేడం. వీళ్ళు
ఈ 2 ప్లేస్లు ఇలా ఉన్నాయి, వెనకాల కూడా ఉంది, పైన కూడా ఉంది.
సివియరిటీ ఎక్కువ అయిపోతుంది. కొంతమందికి ఏంటంటే 10 ఎపిసోడ్స్కి, 20 ఎపిసోడ్స్కి సివియరిటీ వస్తుంది. మాకు రెండు.
మార్నింగ్ వచ్చాను మేడం, ఉదయం తెల్లవారుజామున.
ఎంతైనా సరే కొంచెం.
మేడం ఇన్ఫెక్షన్ లోపల ఉంటుంది కదా మేడం, సో దానివల్ల కొద్దిగా డిస్టెన్షన్ కొద్దిగా ఇవన్నీ కూడా ఉంటుంది. అంటే అబ్డామినల్ రిలేటెడ్ ఉంటుంది. హలో హలో, ఆల్రెడీ వీళ్ళ అత్తయ్య గారు నెల్లూరులో అడ్మిట్ అయినారు. కిమ్స్లో కదా వెంకటేష్.